ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇంకా మంచి కోడే ఉంది. ఎన్ని పళ్ళ కోడేనో ఏందో చూద్దాం. చూసేటోళ్ళు చూస్తున్నారు. నీదేనా? ఎవరు రాజుదా? ఎంత ఎన్ని పళ్ళు ఉంది ఇది? నా రెండు పళ్ళు ఊడి నాలుగు పళ్ళకు వచ్చిందంట కోడే. చూసేటోళ్ళు చూస్తున్నారు. ఎంత చెప్తున్నావు రేటు మరి? ఒకటి యాభై చెప్పుకొని చెప్తున్నాడు. One lakh fifty thousand. అడిగిరు ఎవరైనా వచ్చి మరి? వీళ్ళేనా? లక్ష పదివేలు అడిగిపోతున్నారు. ఏ సైడ్ పోతుంది పని గిట్లా? అవరాజు, ఏ సైడ్ పోతుంది?
పని కథ ఏ సైడు ఎడమకాయ చేతికి ఇంకా.
రెండు దిక్కులు పోతుంది, టూ సైడ్ పోతుంది. బుసిరెడ్డిపల్లి రాజు, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి.
వస్తే ఇంటికి ఊరికి రమ్మని నెంబర్
ఊరికి ఉన్నది తెలియదు, పోయేది తెలియదు. ఫోన్లు చేసి ఇబ్బంది పెడతారట. నెంబర్ అయితే ఇస్తలేడు.